అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ తీసుకునే పెన్షన్దారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ అయితే తీసుకురాబోతుందన్నమాట. ఇప్పటి వరకు కూడా పెన్షన్ తీసుకుంటున్న వారికి అయితే బ్యాడ్ న్యూస్ అయితే చెప్పాలని చెప్పాలి. ఎందుకంటే మనకి ఇక్కడ బోగస్ పెన్షన్లు ఎక్కువైనాయని చెప్పేసి మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వాటిని తొలగించడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరిని తొలగించబోతుంది, అలాగే ముందుగా మనకి యొక్క 6000 పెన్షన్ సంబంధించి కాను తనిఖీలు నిర్వహిస్తుంది కదా. సో వారికి కొత్తగా పెన్షన్ అప్లై చేసుకుంటున్న వారికి ఎప్పుడు అందించబోతుంది అనే దానిపై మనం ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దామండి. జూలై నెలలో పెన్షన్ సంబంధించి కాను చాలా మార్పులు అయితే రాబోతున్నాయి. అది ఏంటో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా పెన్షన్దారులందరూ కూడా వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులారా, కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ తీసుకునే పెన్షన్దారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పబోతుందండి. ఎవరైతే అర్హున్నారో వారందరి ఖాతాలో కూడా డబ్బులు జమ చేయడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట. కాకపోతే ఇక్కడ మనకి ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇప్పటి వరకు కూడా మనకి ఈ యొక్క పెన్షన్ సంబంధించి కాను యథావిధిగా ఇస్తుంది కదా. కాకపోతే మనకి ఈ యొక్క మార్చి నెల పెన్షన్ అలాగే మనకి ఫిబ్రవరి సంబంధించి తనిఖీలు నిర్వహించింది కదా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో ఇప్పుడు ఆ తనిఖీలు సంబంధించి కాను చూసుకున్నట్లయితే మనకి అందులో బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరుగుతుందన్నమాట. గతంలో మనకి ఈ యొక్క 6000 పెన్షన్ అంటే మనకి ఇక్కడ దివ్యాంగుల పెన్షన్ సంబంధించి కానీ సదరన్ సర్టిఫికేట్ మీద పర్సంటేజ్ అని తెలిసిన డాక్టర్స్తో మనకైతే మార్పింగ్ అయితే చేసి మనకైతే ఈ యొక్క పథకం ద్వారా అయితే అంటే మనకి వాళ్ళు తీసుకునేవారండి. అయితే ఇప్పుడు తనిఖీల ద్వారా వచ్చిన పర్సంటేజ్ బట్టి వాళ్ళని తొలగించడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు జూలై నెలలో ఇచ్చే పెన్షన్ సంబంధించి గాను ఎవరికైతే పర్సంటేజ్ మ్యాచ్ కాలేదు సో వారందరిని తొలగించడం అనేది జరుగుతుందండి ఈ యొక్క జూలై నెల పెన్షన్ సంబంధించి గాను. ఇంకా పెన్షన్ సంబంధించి కానీ యథావిధిగా 1, 2 తేదీల్లో మనకి జూలై నెల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఉదయం 7 గంటల నుంచి మనకైతే పంపిణీ కార్యక్రమం చేపట్టున్నారు. దాదాపుగా 90% మనకి 1వ తేదీనే పూర్తి కానున్నాయి. మిగిలిన వారికి 2వ తేదీన అయితే ఇచ్చే అవకాశం ఉందండి. అయితే ప్రస్తుతం మనకి కొత్తగా వితంతుల పెన్షన్ సంబంధించి కూడా అప్లై చేసుకున్నారు కదా, సో వారికి కూడా మనకైతే ఇవ్వబోతుందండి. సో ఇందులో సంబంధించి కాను త్వరలో మనకి ఈ యొక్క నిధులకు సంబంధించి కాను అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఇటువంటి చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.